ఎలా వస్తాయి సార్? నరేంద్ర మోడీ చెప్తుండ్రు 400 సీట్లు మాకు వస్తున్నాయి అంటుండ్రు.
కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, హర్యానా కావచ్చు, గతంలో ఏకపక్షంగా బీజేపీకి ఓట్లు వేసిన రాష్ట్రాలలో మోర్ దెన్ 50% సీట్స్ ఈసారి ఇండియా కూటమికి రాబోతున్నాయని చెప్పేసి మన ఇద్దరి ఫోన్ల మధ్యలో కేసీఆర్ గారు చెవి పెట్టేసి నాకున్న అంచనా మేరకు ప్రజల మూడ్ను పట్టేసి 10 సీట్లు కాంగ్రెస్ పార్టీకి గ్యారంటీ. నేనంటున్నాను, ఈ దేశాన్ని సనాతన ధర్మం 7000 సంవత్సరాలు పరిపాలించింది. సరే, మంచి చేసిందా చెడు చేసిందా సంగతి పక్కన పెడదాం, కానీ 7000 సంవత్సరాలు పరిపాలించింది. షరియత్లా, ముస్లింల షరియత్లా ఈ భారతదేశాన్ని 700 సంవత్సరాలు పరిపాలించింది. ఇప్పుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏదైతే ఉన్నదో బహుజన ధర్మశాస్త్రం అంటాను నేను దీన్ని. ఇది కేవలం 70 సంవత్సరాలే కదా. మీరు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ఎందుకు అంటున్నారు? పేద ప్రజల నోటికాడు బుక్కను లాగేద్దామని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడే పార్టీ. రేవంత్ రెడ్డి గారు కష్టజీవి, కింది వర్గాల నుండి అంటే పేద కుటుంబం నుండి అలాగే కష్టపడి పైకి వచ్చిన నాయకుడు. రైతు బిడ్డగా వారికి రైతుల కష్ట నష్టాలు సుఖాలు అవన్నీ తెలుసు. గత 10 సంవత్సరాలుగా ఎన్డీఏ ప్రభుత్వంలో మోడీ గారి నాయకత్వంలో చాలా వ్యవస్థలు అంటే ప్రభుత్వ రంగ వ్యవస్థలన్నీ ధ్వంసమైపోయినాయి, ప్రైవేటైజేషన్ అయిపోయినాయి. అలాగే పేదలు, యువకులు, మహిళలు, శ్రామికులు, రైతులు చాలా నష్టపోయారు. అందుకని చెప్పేసి రాహుల్ గాంధీ గారు కేంద్రంలో ఉన్న ఇండియా కూటమి పాంచ్ న్యాయ పేరుతో, అంటే యువ న్యాయ, అలాగే నారీ న్యాయ, కర్షక్ న్యాయ, శ్రామిక్ న్యాయ ఔర్ హిస్సేదార్ అంటే భాగస్వామ్యం, ఈ 5 న్యాయాలను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తా ఉన్నది.
ఏవి న్యూస్కి స్వాగతం. ఈరోజు AV news staff reporter Mohammed Ibrahim. మనం డాక్టర్ లకావత్ లక్ష్మీనారాయణ నాయక్, టీపీసీ సభ్యులు, డాక్టర్ సెల్ అధ్యక్షులు, గత 25 సంవత్సరాలుగా ఒక సీనియర్ మోస్ట్ డాక్టర్గా జనగామలో పనిచేయచ్చు. అదేవిధంగా 25 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని కష్ట నష్టాలు ఎన్ని వచ్చినా ఎదుర్కొంటూ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కొనసాగుతున్నారు. వారి మాటల్లో కొన్ని విషయాలను అడిగి మా ఏవీ న్యూస్ ప్రేక్షకులకు తెలియజేయడం కోసం ఇక్కడికి చేరుకోవడం జరిగింది. నమస్తే సార్.
నమస్కారం
సార్.
మీరు ఈ యొక్క డాక్టర్ వృత్తిలో వండుకుంటూ ఈ రాజకీయంలో కూడా చేస్తున్నారు, కారణం ఏమిటంటారు?
నేను నా వృత్తి వైద్యం. నేను MBBS MS DCH చేసేసి ఒక జనరల్ సర్జన్గా జనగామలో కొనసాగుతున్నాయి. నాకు పేద ప్రజల వైద్యంతో పాటు ఇతర అవసరాలలో, ఇతర వాళ్లకు ఏదైతే అవకాశాలు ఉంటాయో వాటిలో కూడా మనం సేవ చేయాలని దృక్పథంతో రాజకీయంలో కూడా ఉండాలని చెప్పేసి నేను రాజకీయంలో గత 25 సంవత్సరాలుగా ఒకే ఒక పార్టీని నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నేను కొనసాగుతూ ఉన్నాను. అందులో భాగంగానే నేను ఈరోజు టీపీసీ సభ్యునిగా, అలాగే డాక్టర్ సెల్ చైర్మన్గా కూడా నేను కొనసాగుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు పూర్తిగా విఫలమైనాయని ప్రతిపక్షాలు ఒకవైపు ఆరోపిస్తున్నాయి. ఈ విషయంలో మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ నిబద్ధత గల పార్టీ, ప్రజల అవసరాలను అర్థం చేసుకుని చెప్పిన మాట మీద నిలబడే పార్టీ. గతంలో కూడా మనం ఎన్నో సందర్భాలు కాంగ్రెస్ పార్టీ ప్రూవ్ చేసింది. సోనియమ్మ తెలంగాణ ఇస్తా అని చెప్పేసి చెప్పారు. ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని చెప్పేసి తెలిసిన తర్వాత కూడా తెలంగాణని ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అలాగే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక dynamic young leader of Congress party, మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎన్నికల ముందు 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పేసి అన్నారో ఖచ్చితంగా వాటిలో ఇప్పటికీ 4 గ్యారెంటీలను కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మిగతా గ్యారెంటీలు కూడా ఈ ఎన్నికల ఏదైతే నియమావళి ఉన్నదో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా వాటిని కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. అందులో భాగంగా ఫ్రీ బస్ ఒకటి చాలా విజయవంతంగా నడుస్తూ ఉన్నది. అలాగే ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షలు గతంలో ఉంటే దాన్ని 10 లక్షలు చేశాము. అలాగే గ్యాసు అమ్మలకు వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసేస్తున్నాం. అలాగే 200 యూనిట్స్ పేద ప్రజలకు ఎవరైతే ఉన్నారో 200 యూనిట్ల లోపు ఎవరైతే కరెంట్ను కాలుస్తున్నారో వారికి ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నాము. అలాగే ఇంకా కొన్ని ముఖ్యమైన రుణమాఫీ కావచ్చు, లేకుంటే మహిళలకు 2500 కావచ్చు, మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా చేస్తా అని చెప్పేసి దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పారు. అంటే దేవుడి మీద ప్రమాణం అంటే ప్రజలకు మేము ఖచ్చితంగా చేస్తాం, మా మీద మాకు అంత నమ్మకం ఉన్నది కాబట్టి మా నమ్మకాన్ని మీరు కూడా స్వీకరించండి అని చెప్పేసి ప్రజలకు అర్థం చేసే కార్యక్రమం మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఖచ్చితంగా అన్ని పథకాలు ఏదైతే 6 గ్యారంటీలు తెలంగాణ రాష్ట్రంలో మేము ప్రకటించామో బరాబర్గా చేస్తామని చెప్పేసి ఏవీ న్యూస్ ద్వారా మేము పబ్లిక్ తెలియజేస్తా ఉన్నాం.
6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు అమలైనాయి అంటారు. ఆ అమలైన గ్యారంటీలు ప్రతిపక్షాలు కానీ ప్రజలు ఏమంటున్నారంటే, చిన్నపిల్లలకు కనుక ఒక చాక్లెట్లు, బిస్కెట్లు ఒక ఇచ్చినట్లుగా ఉన్నాయి. ఒక అదే నిరుపేద వర్గాలకు కావలసినటువంటి అటువంటి సదుపాయాలు, అటువంటి గ్యారంటీలు అమలు కాలేదంటున్న దీనిపైన మీ యొక్క వివరణ ఏమిటి?
ఏ ప్రభుత్వమైనా కొత్తగా ఏర్పడిన తర్వాత ఏదైతే తమ హామీలు కావచ్చు, లేకుంటే ప్రజల అవసరాలు కావచ్చు, వాటిని చేసే క్రమంలో కొంత టైం తీసుకుంటే మాట వాస్తవం. గతంలో కేసీఆర్ గారు వారి పరిపాలన చేసిన తర్వాత వారు పరిపాలనలో విఫలమైర్రా లేకుంటే పరిపాలన మంచిగా సాగిందా అని చెప్పేసి 9 సంవత్సరాల పాలన చేసిన తర్వాత వారికి జడ్జిమెంట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు 9 నెలలు కూడా కాదు, 90 రోజులే, 3 నెలల్లోనే అసలు పథకాలన్నీ ఇంప్లిమెంట్ అయినాయి, ఇంప్లిమెంట్ కాలేదు. 100 రోజులు, అవును, 100 రోజుల్లో ఇంప్లిమెంట్ అయినాయి, ఇంప్లిమెంట్ కాలేదు అని చెప్పేసి దీని మీద జడ్జిమెంట్కు అవగాహన ఉన్న ప్రజలైతే ఎవ్వరు కూడా దీని గురించి ఆలోచించట్లేదు. కాకపోతే ప్రతిపక్షాలు ఇప్పుడు మన హరీష్ రావు లాంటి వారు, కేటీఆర్ లాంటి వారు, వీరికి ఏంటంటే ఒకేసారి గుట్ట మీద నుండి కింద పడ్డట్టున్నది. 10 సంవత్సరాలు అధికారం అనుభవించి అనుభవించి ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా అడ్రస్ లేకుండా పోయిర్రు. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి బాధగా ఉంటుంది. కాబట్టి 90 రోజుల్లోనే మీరు ఇంప్లిమెంట్ చేసిరా అని చెప్పేసి అంటే, ఇప్పుడు పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత దాదాపు 40-50 రోజుల్లోనే ఎన్నికల కోడ్ వచ్చేసింది, మళ్ళీ ఎంపీ ఎన్నికలు వచ్చేసినాయి. అంటే ప్రభుత్వానికి పని చేద్దామనుకున్నా సరే ఎన్నికల కోడ్ను దృష్టిలో ఉంచుకొని కొన్ని పనులు చేయొద్దు. చేస్తే ఏమంటారు ప్రతిపక్షాలు, ఏమంటాయి అంటే ప్రజలను ప్రలోభ పెట్టేందుకు నువ్వు ఈ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తున్నావు అని చెప్పేసి మళ్ళీ ఇంకో మాట అంటారు. మాకు ఒక 5 సంవత్సరాలు మాకు మ్యాండేట్ ఇచ్చారు కదా, 5 సంవత్సరాలు మమ్మల్ని చూడండి. 5 సంవత్సరాల్లో మేము చెప్పిన పని మేము చేయకపోతే ఖచ్చితంగా మీరు ప్రశ్నిస్తే మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇప్పటికీ మేము చిత్తశుద్ధితోనే ఉన్నామని చెప్పేసి మీ ఏవీ న్యూస్ ద్వారా మేము జనాలకు తెలియజేస్తున్నాం.
గత కొద్ది రోజుల్లో పార్లమెంటు ఎన్నికలు కూడా జరిగింది. ఇప్పుడు కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అంటున్నారు?
ఖచ్చితంగా కేంద్రంలో నేను కూడా 29 రాష్ట్రాలు 7 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 543 మొత్తం సీట్లలో దాదాపు 290 నుండి 300 సీట్ల వరకు కాంగ్రెస్ కూటమికి, ఇండియా కూటమికి రాబోతున్నాయని చెప్పేసి ప్రాథమిక సర్వేల ద్వారా నేను కూడా ఒక అవగాహనకు వచ్చిన. ఖచ్చితంగా గతంలో ఏదైతే బీజేపీ ఉత్తరాదిన ఉన్న ముఖ్యమైన రాష్ట్రాలు యూపీ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, హర్యానా కావచ్చు, గతంలో ఏకపక్షంగా బీజేపీకి ఓట్లు వేసిన రాష్ట్రాలలో మోర్ దెన్ 50% సీట్స్ ఈసారి ఇండియా కూటమికి రాబోతున్నాయని చెప్పేసి చాలా మీడియాలు, అంటే న్యూట్రల్ మీడియాలన్నీ చెప్తా ఉన్నాయి. వాళ్లకు డబ్బా కొట్టే మీడియాలు ఏమేమో మాట్లాడుతుండొచ్చు, కానీ ఖచ్చితంగా ఈసారి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు, ఇండియా కూటమికి 290 నుండి 300 సీట్లు రాబోతున్నాయని చెప్పేసి నేను ఘంటాపథంగా మీ ద్వారా ఈ ప్రజలకు చెప్పగలను.
ఎలా వస్తాయి సార్? నరేంద్ర మోడీ చెప్తుండ్రు 400 సీట్లు మాకు వస్తున్నాయి అంటుండ్రు.
400 సీట్లు వారు పోటీ చేసిన మొత్తం సీట్లే 400 సీట్లు కాదు, ఎందుకంటే వాళ్ళ మిత్రపక్షాలకు కొన్ని సీట్లు ఇచ్చారు. నా అంచనా ప్రకారం దాదాపు 380 సీట్ల వరకు బీజేపీ పువ్వు గుర్తుతోని పోటీ చేసింది. వాళ్ళ మిత్రపక్షాలకు కొన్ని వాళ్ళని కూడా కలుపుకుంటే వాళ్ళు సంఖ్య కోరుకోవడంలో, ఊహించడంలో తప్పు లేదు. కానీ వారు ఆ విషయం మాట్లాడే ముందు వారి పరిపాలనను, వాళ్ళు ప్రజలను, పేద ప్రజలను ఏ రకంగా వంచించారు అనే విషయాన్ని ఫస్ట్ అర్థం చేసుకోవాలి.
ఒకవేళ ఏదో జనాలకు అర్థం కాని రీతిలో ఈ ఈవీఎంలు వచ్చినప్పటి నుండి మోడీ గారు ఈవీఎంల ట్యాంపరింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అభియోగాలు చాలాసార్లు వచ్చినాయి. ప్రజలు కొంత మీమాంసలో, కొంత అనుమానంలో ఉన్నారు. ఎందుకంటే జనాలందరూ వేసిన తీరు ఒక తీరు ఉంటుంది, ఫలితాలు ఒక తీరు ఉంటుంది. మరి మోడీ గారు 400 సీట్లు అని చెప్పేసి వారికి ప్రజాదరణ లేకుండా దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి వీటిలో వారికి దాదాపు 120, 130 సీట్లలో 20 సీట్లు కూడా రావు వారికి, బీజేపీకి.
బీజేపీ.
వారికి 400 సీట్లు వస్తాయని చెప్పేసి ఏ రకంగా కలగంటున్నారు అంటే ఇది తప్పుడు. వారేమన్నా తప్పన చేస్తుండాలి, ఈవీఎంలలో తప్పన చేస్తుండాలి, లేకుంటే ఆశల పల్లకిలో ఊరేగుతనని ఉండాలి. కానీ వారికి లేదు అవకాశం.
ఈవీఎంస్ తప్పు చేయడానికి ప్రభుత్వం ఉంది, పోలీస్ అధికారులు ఉన్నారు. ఇలాంటి సందర్భాల్లో ఈవీఎంస్ గురించి అంటే ఎలాంటి తప్పుడు చేయలేనటువంటి ఈవీఎంస్ మన దగ్గర ఉన్నాయి సార్. ఇలాంటి ఈవీఎంస్ ఎలా తప్పు చేయగలుగుతుంది?
మీరు అడిగిన ప్రశ్న చాలా విచిత్రంగా ఉన్నది. ఎందుకంటే ఫోన్లు మనం అందరం సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడుతున్నప్పుడు నేను ఇబ్రహీం గారికి ఫోన్ చేస్తున్నానంటే నేను ఇబ్రహీమే, మేమిద్దరే మాట్లాడుకుంటున్నాం, వింటున్నాం అని చెప్పేసి మనం గతంలో అనుకునేవాళ్ళం. కానీ మన ఇద్దరి ఫోన్ల మధ్యలో కేసీఆర్ గారు చెవి పెట్టేసి మొత్తం వినేసిరు, ఫోన్ ట్యాంపింగ్ చేశారు. అంటే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ను అధికార బలంతో ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి ఈ ఫోన్ల విషయం తెలిసింది. ఇంకో విషయం మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో జగన్ బాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నది. ఏదైనా చీఫ్ సెక్రటరీ కానీ డీజీపీ గారు కానీ వారు మార్చాలంటే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహా సూచనల మేరకు మార్చాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మోడీ గారు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు మన ఎలక్షన్ కమిషన్ను అడ్డం పెట్టుకొని చీఫ్ సెక్రటరీని డీజీపీని మార్చిర్రు. మారుస్తే ఎన్నికల తర్వాత ఎంత హింసాత్మకం జరిగింది అంటే రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కొదువేం లేదు, మోడీ తలుచుకుంటే ఈవీఎం డబ్బాలు కూడా అటు ఇటు మార్చవచ్చు. కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే వ్యక్తులు కాదు, ఇక్కడ వ్యవస్థలు చాలా ముఖ్యం. వ్యవస్థల యొక్క గౌరవాన్ని కాపాడాలంటే మోడీ గారు నిజాయితీగా ఎన్నికల్లో పోతున్నారని చెప్పేసి మేము నమ్ముతున్నాము. ఆయన నిజాయితీగా ఎన్నికల్లో పోతే మాత్రం ఖచ్చితంగా ఆయనకు 181 సీట్లు వస్తున్నాయి. నా లెక్కలో 181 సీట్లు మోడీ గారికి వస్తున్నాయి. అంటే వారు మనకు కేంద్రంలో ప్రధానమంత్రి కావాలంటే 273 సీట్లు కావాలి. వారు ఎంత దూరంలో ఉన్నారు? దాదాపు 90 సీట్ల దూరంలో ఉన్నారు. అంటే ఏ రకంగా వారు ప్రధానమంత్రి అవుతారు మూడోసారి? అది మూడోసారి కల కాదు, అది కలగానే మిగిలిపోతుందని చెప్పేసి నేను మీ ఏవి న్యూస్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
మనకు జూన్ 4 పార్లమెంటు ఎన్నికల ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఆ యొక్క ఫలితాలలో తెలంగాణ రాష్ట్రంలో ఏ యొక్క పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి? బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నెన్ని సీట్లు రాబోతున్నాయి మీ యొక్క ఆలోచన ప్రకారం?
ప్రజలు చాలా తెలివైన వారు, తెలంగాణ ప్రజలు చాలా తెలివైన వారు. ఎన్నికల కన్నా ముందు ఒక వారం రోజుల ముందు సర్వే జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీకి దాదాపు 14-15 సీట్లు వస్తున్నాయని చెప్పేసి అంచనాలు వచ్చినాయి. ఎన్నికల రోజు ఒక తీరుగా అంచనాలు వచ్చినాయి. ఇప్పుడు ప్రజలు కూడా చాలా అంటే వివిధ వర్గాల వాళ్ళు వివిధ రకాలుగా మాట్లాడుతూ ఉన్న మాట వాస్తవం. అయితే నాకున్న అంచనా మేరకు ప్రజల మూడ్ను బట్టేసి 10 సీట్లు కాంగ్రెస్ పార్టీకి గ్యారంటీ, 11వ సీటు రావచ్చు, రాకపోవచ్చు. సో 10 నుండి 11 సీట్లు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ సీట్లు గెలవబోతున్నారు. ఆ రకంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చాలా బలంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే విషయంలో కూడా వారి నాయకత్వం గట్టిగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
నరేంద్ర మోడీ ప్రధాని మూడోసారి అయితే మన దేశానికి ఏమైనా ప్రమాదం ఉంటుందంటారా?
మోడీ గారు, అమిత్ షా గారు, అలాగే బీజేపీకి సంబంధించిన కేంద్ర నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ, ఇంక్లూడింగ్ మన అరవింద్ గారు, మన నిజామాబాద్ ఎంపీ గారు, వీరు రాజ్యాంగాన్ని మారుస్తాము, రాజ్యాంగంలోని లోపల అంశాలను మార్చేస్తాము, మనుశాస్త్రం, మనుధర్మశాస్త్రాన్ని తీసుకొస్తాము, సనాతన ధర్మాన్ని తీసుకొస్తామని చెప్పేసి పదే పదే ఓపెన్గా వేదికల మీద మాట్లాడుతూ ఉన్నారు. నేనంటున్నాను, ఈ దేశాన్ని సనాతన ధర్మం 7000 సంవత్సరాలు పరిపాలించింది. సరే, మంచి చేసిందా చెడు చేసిందా సంగతి పక్కన పెడదాం, కానీ 7000 సంవత్సరాలు పరిపాలించింది. షరియత్లా, ముస్లింల షరియత్లా ఈ భారతదేశాన్ని 700 సంవత్సరాలు పరిపాలించింది. ఇప్పుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏదైతే ఉన్నదో బహుజన ధర్మశాస్త్రం అంటాను నేను దీన్ని. ఇది కేవలం 70 సంవత్సరాలే కదా. మీరు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ఎందుకంటున్నారు? పేద ప్రజల నోటికాడు బుక్కను లాగేద్దామని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నారు? ఈ మాటలు ఏవైతే మోడీ గారు కానీ అమిత్ షా కానీ వారి పార్టీ వారు కానీ మాట్లాడిన వివిధ సందర్భాల్లో మాట్లాడిన మాటలే వాళ్ళకి ఈరోజు శరాఘాతం కాబోతున్నాయి. వీరు వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ పేద ప్రజలకు అన్యాయం చేస్తారని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా అన్యాయం చేసేందుకు సిద్ధంగానే ఉన్నారు. ఆ రష్యాలో పుతిన్ లాగా, ఆ నార్త్ కొరియాలో కిమ్ లాగా, మళ్ళీ జిన్పింగ్, చైనా జిన్పింగ్ లాగా ఒక్కరే మోడీ గారే ఈ భారతదేశాన్ని 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు తను పూర్తిగా అవసాన దశకు వచ్చేంత వరకు కూడా భారతదేశాన్ని పాలించాలని చెప్పేసి కలగంటాము. ఈసారి 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని అట్లా మారుద్దామని చెప్పేసి కలలు అంటున్నారు. కానీ భారతదేశ ప్రజలు వారికి అవకాశం ఇవ్వరని చెప్పేసి ఏవీ న్యూస్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతులకు పంట రుణాలు కూడా 15 ఆగస్టు లోపు మాఫీ చేస్తామంటున్నారు. ఇది నమ్మొచ్చంటారా?
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడే పార్టీ. రేవంత్ రెడ్డి గారు కష్టజీవి, కింది వర్గాల నుండి అంటే పేద కుటుంబం నుండి అలాగే కష్టపడి పైకి వచ్చిన నాయకుడు. రైతు బిడ్డగా వారికి రైతుల కష్ట నష్టాలు సుఖాలు అవన్నీ తెలుసు. సో కాంగ్రెస్ పార్టీ మాట కోసం, రైతుల కష్టాలను ఆదుకోవడం కోసం 15 ఆగస్టు లోపు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రతి రైతుకు 2 లక్షల లోపు రుణమాఫీని బరాబర్ చేస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఒక సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకుడిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బరాబర్ చేస్తుందని చెప్పేసి మీకు తెలుపుతున్నాను.
ఒకవేళ నమ్మాలనుకుంటే 100 రోజుల్లోనే 6 గ్యారెంటీలను పూర్తి చేస్తానని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. 4 గ్యారెంటీలు పూర్తి చేసింది, ఇంకా 2 గ్యారెంటీలు పూర్తి చేయలేదు. ఇది ఎట్లా నమ్మగలుగుతారు?
చేస్తాము అని చెప్పేసి చెప్పినప్పుడు చేస్తాము. 100 డేస్లు అంటే 100 డేస్ మేము స్టార్ట్ చేసిన విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మళ్ళీ ఎంపీ ఎన్నికల కోడు, ఎలక్షన్ కోడు, డెవలప్మెంట్కు మళ్ళీ రాజకీయం ఒక ప్రతిబంధకంగా వచ్చేసింది. ఎందుకంటే అవి కూడా ప్రజాస్వామ్యంలో రాజకీయం కూడా ఒక ముఖ్యమైన భాగం. సో 5 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతాయి. కేంద్రంలో ప్రధానమంత్రి కూడా చాలా ముఖ్యమైన అంశం కాబట్టి అందులో భాగంగా వెనక్కి ఆగింది. కానీ ఒకవేళ ఈ ఎన్నికల నియమావళే లేకపోతే ఈ పాటికి 6 గ్యారంటీలను కూడా ఖచ్చితంగా మేము ఇంప్లిమెంట్ చేసేటోళ్ళం. అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే 4 ముఖ్యమైన గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసినప్పుడు మిగతా రెండింటిని చేయడంలో మాకు పెద్ద కష్టమే ఉన్నది. ఖచ్చితంగా చేస్తాం.
కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది ఉంటే యువతకు, నిరుపేద వర్గాలకు ఎలాంటి యొక్క న్యాయం జరుగుతుందంటారు?
గత 10 సంవత్సరాలుగా ఎన్డీఏ ప్రభుత్వంలో మోడీ గారి నాయకత్వంలో చాలా వ్యవస్థలు అంటే ప్రభుత్వ రంగ వ్యవస్థలన్నీ ధ్వంసమైపోయినాయి, ప్రైవేటైజేషన్ అయిపోయినాయి. అలాగే పేదలు, యువకులు, మహిళలు, శ్రామికులు, రైతులు చాలా నష్టపోయారు. అందుకని చెప్పేసి రాహుల్ గాంధీ గారు కేంద్రంలో ఉన్న ఇండియా కూటమి పాంచ్ న్యాయ పేరుతో అంటే యువ న్యాయ, అలాగే నారీ న్యాయ, కర్షక్ న్యాయ, శ్రామిక్ న్యాయ ఔర్ హిస్సేదార్ అంటే భాగస్వామ్యం, ఈ 5 న్యాయాలను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తా ఉన్నది. అలాగే 25 గ్యారంటీలను కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తా ఉన్నది. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట మీద నిలబడే పార్టీ. పేదల కోసం, అది ముస్లిం వర్గాలు కాదు, హిందూ వర్గాలు కాదు, క్రిస్టియన్ కాదు, మైనారిటీ కాదు, అట్లని కాకుండా అన్ని వర్గాలలో ఉన్న పేదలను ఆదుకునేందుకు ప్రణాళికను పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకొని ఇంప్లిమెంట్ చేసేందుకు జూన్ 4వ తేదీ నుండి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత డిక్లేర్ చేయడానికి మేము ముందుకు పోతున్నాం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మీ యొక్క విలువైన సమయాన్ని ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్న మా ఏవీ న్యూస్కు ఇచ్చినందుకు thank you sir.
ధన్యవాదాలు, నమస్కారం, జై హింద్.